టీం మొత్తానికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాను. అలాగే కళాకారులు ఎవరున్నా కళాకారులు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. పార్వతీపురంలో కొంతవరకు ప్రొడ్యూసర్లు కూడా వచ్చారు. ఒక మూవీ తీయాలన్న ఆలోచన రావడం ఇది చాలా సూపరే. అది కూడా మిస్టర్ సోల్జర్ మూవీ తీయడం అనేది ఇంకా ఆనందం అనిపించింది. ఏ సినిమా తీసామనే దానికన్నా ఎలాంటి మెసేజ్ ఇచ్చామనేది. పార్వతీపురంలో కొన్ని చోట్ల కూడా షూటింగ్ చేశారని చెప్పున్నారు. సో ఇది మొదటి అడుగు అనుకుందాం. ఇక ప్రతి ఒక్క సినిమాకి పార్వతీపురంలో ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారే సినిమాలు చేస్తున్న వాళ్ళందరికీ ఏం చెప్పారంటే, మీరు పార్వతీపురం వెళ్ళండి, పార్వతీపురం జిల్లాకి వెళ్ళండి, అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయని డైరెక్ట్గా ఆయన రెండు మూడు సందర్భాల్లో చెప్పున్నారు. ఇక్కడ ఎవరైతే సినీ రంగాన్ని నుంచి వచ్చి ఉన్నారో మీరు కూడా మీరు సినిమా తీసిన సీన్లు కానీ ఏమైనా మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, పార్వతీపురం రప్పియండి. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా పార్వతీపురానికి ఒక ప్రైడ్ క్రియేట్ చేయాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను. పార్వతీపురం అనే పేరు ప్రపంచం మొత్తం తెలియాలని ఒక ఆలోచనతో ఉంటున్నాను. సినిమా అనేది చాలా తొందరగా ప్రభావితం చేస్తుంది, చాలా తొందరగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఒక ఊరి గురించి చెప్పాలన్నా దేని గురించి చెప్పాలన్నా ఇక్కడ చాలామందికి మిలిటరీ మాధవరం చాలామంది తెలియదు. ఇప్పుడు మీరు ఒక సినిమా తీయడం వలన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఎక్కువ మంది ఉద్యోగం, సైనిక ఉద్యోగం అనేది ఇప్పుడు మీ ద్వారా తెలిసింది చాలామంది, అవునా కాదు? అంటే సినిమాకున్న ప్రభావం అలాంటిది. సినిమా రంగం కూడా పార్వతీపురం రాగలిగితే చాలా అద్భుతం. మనకు కూడా కొత్త అవకాశాలు, మన ఊరికి ఒక రికగ్నైజేషన్, ఒక ప్రైడ్ అనేది రావాలన్న ఆలోచన. అలాగే వీళ్ళందరికీ కూడా ఆల్ the best team మొత్తానికి చెప్తూ, భారతదేశంలో ఇంతకు ముందు ఇద్దరు పిల్లల కంటే ఒకళ్ళ దేశానికి ఒకళ్ళ ఇంటికి అనే ఒక కాన్సెప్ట్ ఉండేది. భారతదేశం చరిత్రలో వెళ్ళిపోతే ఇద్దరిని కంటే ఒకళ్ళ దేశానికి ఒకళ్ళ ఇంటికేనని. అదే కాన్సెప్ట్లో పంజాబ్, హర్యానా చాలా తొందరగా తీసుకున్నారు. పంజాబ్, హర్యానా ఇద్దరిని కంటే ముగ్గురిని కంటే ఖచ్చితంగా దేశం కోసమే పంపించేవారు, వాళ్ళకి తెలుసు.
ఎందుకు అలా తిరుగుతారు?
కానీ ఇప్పుడున్న పరిస్థితిలో చాలా బాధాకర విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో సోల్జర్లు అంటే ఒక సైనికుడు అంటే ఆయనకు పెళ్లి చేయడానికి భయపడుతుంటారు.
పొట్లూరు పొట్లూరు వెంకటరావు వెంకటనాయుడు గారికి స్వాగతం పలుకుతుంది.